లేదంటే పార్టీ ప్రభుత్వము ఇచ్చేవి మాత్రం కాదు, ఇవి కేవలం ముస్లింలలో ఉండే దాతలు మాత్రం ఇచ్చిందివి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి వీటిని డోనర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళే ఓనర్స్ అవుతారు, కానీ ఎవడో లబ్బిక తబ్బి ఎట్లా ఓనర్ అవుతాడో నాకైతే అర్థం కావడం లే. ఈ యొక్క వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ అనేది న్యాయ వ్యతిరేకమైనది, చట్ట వ్యతిరేకమైనది, రాజ్యాంగ వ్యతిరేకమైనది, ధర్మ వ్యతిరేకమైనది, మానవత్వానికే వ్యతిరేకమైనదిగా మొత్తం యావత్ దేశమంతా కోడే కూస్తున్న ఈ కొద్ది మంది చోటి వాళ్లకు, అవకాశవాదులకు వినపడ్డం లేదు. ముస్లింలకు జ్వరం వస్తే నేను మాత్ర వేసుకుంటానని చెప్పేసి చెప్పాడు ఓ చంద్రబాబు నాయుడు గారు. పవన్ గారు ఏం చెప్పారు? మీకు జ్వరం వస్తే నేను సూది వేయించుకుంటా అన్నాడు. మరి పవన్ కళ్యాణ్ గారు ఈ మధ్య వాళ్ళ పార్టీ అదేందో వర్ధంతో జయంతో జరిగినప్పుడు ఓ సందర్భంగా ముస్లింల మీద విషం కక్కడం జరిగింది. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, నీకు పవన్ కళ్యాణ్ అని పేరు పెట్టింది మహమ్మద్ హుసేన్ గారు, నీకు మార్షల్ ఆర్ట్స్ నేర్పించింది మహమ్మద్ హుసేన్ గారు. నువ్వు వారి గురించి ఒక ముక్క చెప్పలే, సరే అవసరం లేదనుకున్నాం, మా మీద ఎందుకు విషం కక్కుతావయ్యా నువ్వు? నీదేందో, నీ చాట భారతం ఏందో, నువ్వు ఎక్కడ ఎప్పుడు ఎవరికి గులాంగిరి చేస్తావో, ఎట్లా గులాంగిరి చేస్తావో, నీ కార్యకర్తలకు ఆ విధంగా శిక్షణ ఇచ్చింటే చాలా బాగుండని చెప్పేసి నేను భావిస్తున్నా. మరి ఈ మధ్య రంజాన్ నెలలో ఆయన ఏం పేరు పైన సుప్లీనో జాడూనో ఆయన ఏం చేశాడంటే, మీరందరూ ఇఫ్తియార్ విందుకు రాండి, గోష్కు జై గుద్దుకు జై అంటే వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు వచ్చేసి నిలిచిపోతుంది అని చెప్పేసి మాకు సంఖ్యలు ఎగేసినాడు. ఇది చూస్తా అంటే నాకు ఒక కథ గుర్తుకు వస్తుంది. మన కదిరి దగ్గర బట్రేపల్లి ఫారెస్ట్ ఉంది కదా, అట్లా ఫారెస్ట్లో ఒక పెద్ద పులి ఉండేది, సింహం, అడవికి రాజు. ఆ సింహం ఏమిటంటే అడవిలో ఉండే జంతువులన్నింటినీ తినేసింది, అప్పుడు ఒకటి అప్పుడు ఒకటి అప్పుడు ఒకటి అట్లా. లాస్ట్ ఒకటి చిన్న గుంట నక్క మిగిలిందంట. ఆ నక్క జిత్తుల మారి నక్క మిగిలింటే ఈ సింహం ఏం చేసిందంటే నక్కకు పిలిచి, అరే నక్క, నాకు దినానికి ఒక జంతువులు తీసుకొచ్చి బలి ఇచ్చేస్తే నువ్వు బతికి ఉంటావు, లేదా నీకు కూడా చంపి తినేస్తాను నేను, ఏం చేస్తావు చూడు ఆలోచించుకోని అంట. అప్పుడు నక్క ఏం చెప్పిందంటే, రాజా తమరి దయాగుణానికి నేను చాలా సంతోషపడుతున్నాను, మీరు చెప్పినట్టే చేస్తానని చెప్పేసి ఒక వెతికిలాంటి అక్కడంతా అడవి అంతా, అడవిలో ఏ జంతువు దొరకలే. ఆ బట్టల పక్కన చెరువు దగ్గర ఒక ఆయన సాకలాయన బట్టలు ఉతికి వచ్చినాడు పాపము. ఆ బట్టలు ఆ మూటలు వచ్చేసి ఒక గాడిద మీద వేసుకొచ్చినాడంట.
గాడిద కనపడింది. బా, మహా సంతోషపడింది నక్క. ఉండాలిరా, జీవి దొరికింది ఈ పొద్దుడికి అని చెప్పేసి ఆ గాడిద దగ్గర పోయి, "ఆ గాడిద బాబా, నీకు రాజయోగం పట్టనుంది, నా మాట వింటే నువ్వు ఈ అడవికి రాజు అవుతావు" అన్నాడు. అదెట్లయితారా, నేను గాడిదను, అడవికి రాజు అయితే సింహం అవుతుందా, నేను ఎట్లయితా అంటే, అడవికి రాజు సింహం ఉండాది ఈ అడవిలో, దానికి వయసు అయిపోయింది, పళ్ళు ఊడిపోయినాయి, గోర్లు రాలిపోయినాయి, మొద్దయిపోయినాయి, వేటాడలేదు, ఇంకా అవసాన దశలో ఉంది. అదేమంటే నేను చావకముందే నా వారసుడిగా ఈ అడవికి ఒక రాజును ఎన్నుకుంటే వారసునిగా ప్రకటిస్తే బాగుండని చెప్పి భావిస్తాంది. నాకు కూడా ఆశ ఉంది అడవికి రాజు కావాలని. నేను చెప్పినా, మహారాజా, దయతలిచి నాకే రాజుని చేయండి అంటే, రే నువ్వు ఎంత ఉండారా, కోడికి ఎక్కువ కుక్కకు తక్కువ అన్నంత ఉండావు, నువ్వు పనికిరావురా. సింహం అంటే అడవికి రాజు అంటే సుమారు ఎత్తు ఉండాలా, బలంగా ఉండాలా, బాడీ ఉండాలా అని అంటే, అందుకు నీకు పిలిచిపోతాను నేను. సరే పాపం గాడిద నమ్మింది, నమ్మింది ఈ నక్క వెంట పోయింది. పోతా ఇట్లే సింహం మీద పడి దాడి చేస్తా ఇట్లే దాని తోక ఊడిపోయింది, తెగిపోయి పరిగెత్తింది గాడిద. ఆ గాడిద వెంబడి నక్క కూడా పరిగెత్తింది. ఏంది బావా అట్లా పరిగెత్తి వచ్చేసి అంటే, ఇవన్నీ బాసుగులా దుర్మార్గుడు రా వాడు, నాకు రాజు చేయడు, చంపేస్తాడు నాకు అంటే, తిక్క నా కొడక అట్లా కాదు, సింహాసనం మీద నీకు కూర్చోబెట్టాలంటే తోక అడ్డం వస్తుంది, దానికోసం తోక తీసేసింది. కానీ అంత క్రూరమైన జంతువు ఏం కాదు అది, చాలా ఉత్తమమైన జంతువు, పదామరా అని చెప్పేసి మళ్ళీ ఏందో నాలుగు మంచి మాటలు చెడ్డ చెప్పి పిలిచి వచ్చింది మళ్ళీ రెండోసారి. మరి రెండోసారి దాడి చేస్తే రెండు చెవులు ఊడిపోయినాయంట. అది మళ్ళీ తప్పించిన తరుము పారిపోయింది. మళ్ళీ ఈసారి ఎదురాడుంటే పోయి, ఎందుకురా అట్లా పరిగెత్తి వస్తాడావు నువ్వు, నీకు నెత్తి మీద కిరీటం పెట్టాలి కదా రాజు అంటే, చెవులు అడ్డం వస్తాండాయి, దానికోసం చెవులు తీసేసింది, నువ్వేం బాధపడద్దు పదాంరా అని పిలిచిపోయింది. సరే మూడోసారి సింహం చేతిలో చిక్కిపోయింది, బలైపోయింది, చచ్చిపోయింది. సింహం ఒక పక్క తింటా అంటే ఈ నక్క ఏం చేసింది, దాని తలకాయ పగలు కొట్టేసి మెదడంతా తినేసిందంట. ఈ సింహం అక్కడ తింటా ఇక్కడ తింటా లాస్ట్ వచ్చి, ఏందిరా దీని తలకాయలో మెదడే లేదు ఏంటంటే, ఏంది మా రాజా మెదడు ఉంటే మరి మూడు సార్లు నీ దగ్గర వస్తుంది అదే, దానికి మెదడు లేదు కాబట్టి తిక్కది కాబట్టి దానికి మెదడు లేదు కాబట్టి నీ దగ్గర వచ్చింది, సచ్చింది అని చెప్పింది. అట్లా ఈ సుప్రీ లాంటి బ్రోకర్లు ఈ ముస్లిం సామాజిక వర్గాన్ని ఇప్పటి నుంచి కాదు, నాటి నుంచి నేటి వరకు పాలక వర్గాల దగ్గర వాళ్ళ మోచేతి నీళ్లు తాగడం కోసం, వాళ్ళ యొక్క గులాంగిరి కోసం, వాళ్ళతో షాబాష్ అనిపించడం కోసం ఈ ముస్లిం సామాజిక వర్గాన్నే కాదు, ఈ దేశంలోని పీడిత తాడిత వర్గాలన్నిటికీ కూడా బలి చేస్తూనే వస్తున్నారు, బలి అవుతూనే వస్తున్నారు. మనం కళ్ళు తిరగకపోతే మనకు నిలువ నీడ ఉండదు, నిలవడానికి చోటు ఉండదని చెప్పేసి ఈ నగ్న సత్యాన్ని మనమందరం కూడా గుర్తెరగాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.
మరి ఈ ఒక్క రోజుతో, ఈ పోరాటంతో ఇదేమన్నా ఆగిపోతుందంటే ఆగిపోదు. ఇది ఆరంభం మాత్రమే. దీన్ని పెద్ద స్థాయిలో, తీవ్ర స్థాయిలో జైళ్ళకి వెళ్ళడానికి, రైళ్ళకి వెళ్ళడానికి, అవసరమైతే త్యాగాలు కూడా సిద్ధమైతేనే ఈ యొక్క పోరాటం విజయం సాధిస్తుంది. ఊరికే నాలుగు మాటలు నాలుగు మీడియాలో పేపర్లో చేస్తానంటే మనం విజయం సాధిస్తుంటే అబద్ధం. మరి ఇవాళ ఈ ఊర్లో అనేక మంది మాజీలు ఉన్నారు, హాజీలు ఉన్నారు, బాజీలు ఉన్నారు, ఖాజీలు ఉన్నారు. వాళ్ళంతా ఎక్కడ పోయినారు ఏంటంటే వాళ్ళందరూ గతంలో ఈ ఊర్లో వందలాది ఎకరాల వక్ఫ్ బోర్డు భూములు అమ్మేసి వాళ్ళ ఖుషీలకు, కుర్మాలకు, ఖుష్కాలకు, జల్సాలకు, జాలీలకు, కబాబ్ కుష్కాల కోసం అమ్మేసినారు, తినేసినారు. ఇప్పుడు మాకేం అవసరం అని చెప్పేసి వాళ్ళు రావడం లేదు. మరి దీన్ని ఎవరిని దీంట్లో భాగస్వాములు చేయాలి? వక్ఫ్ బోర్డు భూమిని సక్రమంగా ఇంతవరకు ఈ దేశంలో ఎవరు కూడా వినియోగించలేదు. కారణం ఏంటంటే 1600 घोड़े मेरे डैश को दौड़े, उसमें एक लंगड़ा घोड़ा दौड़ा क्या नहीं दौड़ा क्या అని చెప్పేసి ఈ భారతదేశంలో ఉండే ముస్లిం సామాజిక వర్గం తీవ్రమైనటువంటి నిర్లక్ష్యం కారణంగానే ఇవాళ ఈ దుస్థితి వచ్చిందని చెప్పేసి నేను చెప్తున్నా. ఈ దేశంలో ఫాసిస్టు పరిపాలన అంతమైతే తప్ప మనకు మనుగడ లేదు. మరి ఈ ఫాసిస్టులకు సపోర్ట్ చేస్తున్న పార్టీలు, అది బాబు అయినా, జగన్ అయినా, వాళ్ళ నాయనైనా వ్యతిరేకిస్తేనే మన మనుగడ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలుసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ విప్లవ శుభాకాంక్షలు.